మీకెప్పుడైనా డేజావు అనిపించిందా? అంటే ఇది నేను ముందే చూశానుగా అన్న ఫీలింగ్. ఒక సీన్, ఒక మాట, ఒక ప్రదేశం, అంతా ఎక్కడో చూశామనిపిస్తుంది. కాని ఎలా? మన మెదడుకు నిజంగా భవిష్యత్తు చూపే శక్తి ఉందా? శాస్త్రవేత్తలు చాలా కాలంగా ఈ రహస్యాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కొందరంటారు ఇది మెమరీ లోపం, ఒక చిన్న తప్పు. కాని ఇంకొందరంటారు మన బ్రెయిన్లో టైం ప్రెడిక్షన్ సిస్టమ్ అనే దాగిన శక్తి ఉంది. ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీ న్యూరోసైంటిస్ట్స్ చెబుతున్నారు, మన మెదడు ఎప్పటికప్పుడు రాబోయే సంఘటనలను ముందే అంచనా వేస్తుంది. మీరు బంతిని పట్టుకునేప్పుడు అది ఎక్కడికి వస్తుందో మీ మెదడు ముందే లెక్క కడుతుంది. అంటే మన బ్రెయిన్ నిజంగా ఒక ప్రెడిక్టివ్ మెషీన్. ఇక ఊహించండి, ఈ అంచనా కొన్ని సెకండ్లకు కాకుండా గంటలకో రోజులకో ముందు జరిగితే అప్పుడు మనం భవిష్యత్తు చూస్తున్నట్టే కదా. కొందరు వ్యక్తులు ప్రమాదాల గురించి ముందుగానే కలల్లో చూశారు. తరువాత అదే నిజమైంది. సైన్స్ దాన్ని కోఇన్సిడెన్స్ అంటుంది. కానీ ప్రతిసారీ అదృష్టమేనా?
క్వాంటం ఫిజిక్స్ ప్రకారం టైం సూటిగా కాదట, అది ఒక తరంగంలా ఉంటుంది. మన ఆలోచనల తరంగాలు అప్పుడప్పుడు ఆ సమయ తరంగాన్ని దాటిపోతాయేమో. అప్పుడు మనకు భవిష్యత్తు చిట్టచూపు వస్తుందేమో. మరి మీ అభిప్రాయం ఏమిటి? డేజావు అనేది కేవలం మెదడు ఆటనా, లేక మనలో దాగి ఉన్న కాలాన్ని దాటే శక్తినా? కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన రహస్యాల కోసం డోర్ ఆఫ్ మిస్టరీ లేదా రహస్యమైన ద్వారంని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.